ఈ రోజుల్లో మనం భారతదేశంలో బతుకుతున్నాము అంటే, స్వాతంత్రం వచ్చి 1947లో స్వాతంత్రం వచ్చినా కూడా మనం బానిసలుగానే బతుకుతున్నాం. ఆ రోజుల్లో బ్రిటిష్ వారి పరిపాలనలో మన భారతీయులు బానిసలుగా ఉండారనేసి మన పెద్దవాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి వాళ్ళు రక్తాన్ని చిందించి మనకు స్వాతంత్రం తెచ్చి ఇచ్చారు. మన వాళ్ళు స్వాతంత్రంగా స్వయంగా బతకని మన ఇండియన్స్ అనేసి, మన భారతీయులు అనేసి. కానీ మన దేశంలోనే మన వాళ్ళల్లోనే మనము బానిసలుగా బతుకుతున్నామంటే అందులో మెయిన్ వచ్చే ముఖ్యంగా ఈ పోలీస్ వ్యవస్థ. ఈ పోలీసు వ్యవస్థ స్వయం నిష్పాక్షితంగా పోలీసు వ్యవస్థ పని చేస్తే భారతదేశంలో ఎక్కడ కూడా పోలీస్ స్టేషన్ అవసరం ఉండదు, జైలు అవసరం ఉండదు. ఎక్కువగా పోలీసు వల్లే ఎక్కువ క్రైమ్ కూడా పెరుగుతూ ఉంది. వాస్తవానికి చెప్పాలంటే ఒక ఉదాహరణ నేనే 2011 నుండి 2023 వరకు 12 సంవత్సరాలు ఈ అవినీతి పోలీసుల వల్ల నేను పడిన కష్టం, వీళ్ళ అవినీతికి బానిసై వీళ్ళ పడిన కష్టం ఇంత అంత కాదు. ఈరోజు ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క సమస్యలో ఈ పోలీసు వాళ్ళ సమస్యలో ఎన్నో కేసులు నాకు వచ్చాయి. నేను NCR ACB state president అయినప్పటి నుండి చురుకుగా నేను చాలా అవినీతి లేని సమాజంగా తీర్చిదిద్దడానికి రాష్ట్రంలో 2 నెలల్లోనే Meer TV YSRCP social media అనేసి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఎంతోమంది క్రైమ్ రిపోర్టర్స్ని పెట్టి 4 డిస్టిక్ల్లోనే 77,850 కోట్ల అవినీతి కనుక్కొని ఈ మొత్తాన్ని, ఈ సమాచారం మొత్తాన్ని అవినీతి నిరోధక శాఖ అయినటువంటి శాఖ డీజీ అప్పుడున్న డైరెక్టర్ గారికి అశోక్ కుమార్ గారికి ఎత్తుకొని పోయి ఇవ్వడం జరిగింది. ఆయన ఫస్ట్ అనంతపూర్ నుంచి స్టార్ట్ చేయండి అనేసి అనంతపూర్లో తాడపత్రి సిఐ ఆనందరావు గారి నుంచి స్టార్ట్ చేద్దామనేసి స్టార్ట్ చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్క కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఏం మాయ జరిగిందో తెలియదు కానీ వెంటనే నా ఛానల్కు హ్యాక్ చేసేశారు. హ్యాక్ చేసి ఒక తప్పుడు కేసు, నేను ఊర్లో లేనప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసు సృష్టించి నాకు ఆ కేసులో జైలు పాలు చేసి నా దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ మొత్తం తీసేసి నా కంప్యూటర్స్, ఫోన్, ఇక్కడ వరకు స్కూటర్ కానిటి కూడా దొంగలించాడు తిరుపతి ఎస్పి పరమేశ్వర రెడ్డి, ఏఎస్పి కులశేఖర్. తిరుచానూరు పోలీస్ స్టేషన్లో నన్ను బంధించి మొత్తం దొంగలించారు. ఈ విషయమై నేను హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రిట్ చేసి ఆ రోజు బస చేసినటువంటి హోటల్ ఎంకేఆర్ రెసిడెన్సీ విజయవాడలో నేను బస చేస్తుంటే అక్కడ నన్ను హతమార్చడానికి ఎస్పి పరమేశ్వర రెడ్డి వచ్చాడు. ప్రతి ఒక్కటి ఎవిడెన్స్తో పాటు నేను చెప్తున్నాను. ఆ తర్వాత 4 సార్లు నా పైన హత్యాయత్నానికి ప్రయత్నించాడు. ఇతనికి ఎందుకంత ధైర్యం ఈ ఐపీఎస్ పరమేశ్వర రెడ్డికి, ఈ కులశేఖర్, ఏఎస్పి కులశేఖర్కు, Tirupati law and order ASP Kulasekhar కంటే వీణ పరమేశ్వర రెడ్డి సీఎం క్యాంప్ ఆఫీసులో ఇతను ఎస్పీగా అయినప్పటి నుండి అక్కడ పనిచేశాడు. ప్రతి ఒక్కరూ ఐపీఎస్ అక్కడ మినిస్టర్లు కానీ ప్రతి ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరు పరిచయమైనారు. ప్రభుత్వం మందే కదా, ఏమి చేస్తే కూడా మనకు చెల్లుతుంది అనే ఒక గర్వంతో నా పైన కేసులు బుక్ చేసి చేశాడు. ఆ తర్వాత హైకోర్టులో ముటిక్కాయలు పడినాక హైకోర్టు స్పష్టంగా ఇతనికి ఏమైనా ప్రాణహాని జరిగితే నీ మీదే బాధ్యత కాబట్టి ఇతని జోలికి వెళ్ళొద్దండి అనేసి జడ్జిమెంట్ కాపీ ఒకటి వచ్చిన తర్వాత వెనక్కి తగ్గాడు. ఆ తర్వాత నేను సిబిఐ ఎన్క్వైరీకి వేశాను. ఈరోజు ఇన్ని రోజుల తర్వాత దీన్ని దాచిపెట్టి ఈరోజు ఎందుకు బయట పెడుతున్నానంటే, ఈరోజు వాళ్ళకు సంబంధించినటువంటి డీజీపీకి ఎలక్షన్ కమిషన్ తొలగించింది కాబట్టి. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కటి వీళ్ళ చరిత్రను బయట పెడతాను, పోలీసు వాళ్ళ పరంబోగు చరిత్రను బయట పెడతాను. ఖచ్చితంగా ఎస్పి పరమేశ్వరుడిని, ఏఎస్పి కులశేఖర్కు జైలుకు పంపుతాననేసి కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాను. వీళ్ళది ప్రతి ఒక్కటి నా దగ్గర ఆధారాలతో పాటు నేను కోర్టుకు సమర్పించాను. 4 సార్లు నా పైన హత్యాయత్నానికి పురిగొల్పాడు ఎస్పి పరమేశ్వరి, ఏఎస్పి కులశేఖరి. ఈ రోజుటికి తిరుచానూరు పోలీస్ స్టేషన్లో నన్ను తీసుకెళ్ళినప్పుడు నా వెహికల్ స్కూటర్ కానీ, ఫోన్ కానీ, నా బంగారు నగలు కానీ మొత్తం తీసుకునేటువంటి ఈ రోజుటికి ఇవ్వలేదు. వెంకట సుబ్బయ్య ఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి తీసుకెళ్లారు. ఎస్పీ మాట్లాడాలంటే వెళ్ళాను, జప్తు చేసేసారు. ఒక ఎస్పీ దొంగగా మారడా ఏంది మారేది? ఒక ఎస్పి ఏఎస్పి ఇది ప్రజల సొత్తు కాదా? ఆ రోజుల్లోనే చీఫ్ సెక్యూరిటీగా పనిచేస్తూ ఉండేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పే నేను పెట్టాను. ఆయనే ఐడి కార్డులు కూడా పంచాడు. ఏమనేసి, అవినీతి నిరోధక రాష్ట్రంగా మన జగన్ గారు చేసేయాలంటున్నారు, దానికి కట్టుబడి నేను Meer TV పెడుతున్నానంటే దానికి మా సపోర్ట్ ఉంటుందన్నాడు. ఆయనే చాలామంది వరకు ఐడి కార్డులు కూడా పంచాడు. ఈరోజు అది హ్యాక్ చేశారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇట్లా నేను ఏ విధంతో ఈ చిన్న విషయంతో మీరు తెలుసుకోవచ్చు, ఏ విధంతో నేను ఇబ్బందులు పడి చివరకు నాకు ఎన్జిఓలు, హ్యూమన్ రైట్స్, CCR ఇటువంటి ఎన్నో వ్యవస్థలు నాకు ఇప్పుడు తోడిచ్చాయి. ఒక్కొక్క రూపాయితో కూడా అవస్థలు పడేటప్పుడు ఇట్లాంటి వ్యవస్థలు ఎంతోమంది ఒక్కొక్కరు 2 లక్షలు, 3 లక్షలు ఇట్లాంటి అమౌంట్లు ఇచ్చి, అన్నా మీరు పోరాడుతూ ఉండేది. ఆ రోజుల్లో మన బ్రిటిష్ వాళ్ళ నుండి స్వాతంత్రం తెచ్చుకోవడానికి మన వాళ్ళు పోరాడినారు. ఈరోజు ఈ అవినీతి నిరోధక, అవినీతి పోలీసుల్ని కలుపు మొక్కలుగా తీసివేయడానికి మీరు పోరాడుతున్నారు కాబట్టి మీకు మేము సాయం చేస్తామనేసి ఎంతోమంది నాకు, మేము ముఖ్యంగా అక్కడ గుంటూరులో కేసు వేసి అక్కడ ఇబ్బందులు పడేటప్పుడు 3 లక్షల రూపాయల కరీముల్లా అనేటువంటి ఒక టైలర్ ఇచ్చారు. అది దాన్ని చూసి ఎంతోమంది 2 లక్షలు, 3 లక్షలు అట్లా ఇస్తూ నాకు ఇప్పుడు ఈ స్టేజ్కి తెచ్చి పెట్టారంటే, ఈరోజు నేను ACBI state president అయినానంటే, ACBI state president అయినానంటే దానికి కారణం ఎంతోమంది ప్రోత్సాహం ఉంది. కాబట్టి ప్రజలందరికీ నేనేం చెప్తున్నానంటే, ఈ మూలకంగా ఎవడైనా పోలీసు వాడు మీ పైన అక్రమంగా ఎఫ్ఐఆర్ చేస్తే ఎవ్వడు భయపడనక్కర్లేదు. నా నెంబర్కి ఫోన్ చేయండి. ఎవడైనా పోలీసు వాడు, వాడు ఎస్పి కానీ, ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ ఎక్కడైనా తప్పుడు రికార్డులు సృష్టించి మీ పైన కేసులు పెట్టారంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. 92479019. సరి అయిన సమయంలో సరి అయిన అడ్వకేట్లు పెట్టి లీగల్గా ఇటువంటి కలుపు మొక్కల్ని తుంచి వాటిని ఎండేసి కాల్చి పడేయల్లా లీగల్గా చేద్దాం. ప్రజల ముందర వీళ్లకు దోషిగా నిలబడతాం. అవినీతి నిరోధక సమాజంగా తీర్చిదిద్దుతాం. అందరూ ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మన జనరేషన్లోనే ఈ విధంగా అవినీతి వాళ్ళు ఉంటే ఇంకా మన పిల్లల జనరేషన్లో ఏ విధంతో పేరెక్కిపోతారు. ముందు ఈ ఐపీఎస్ని ఏరాలంటే మీరందరూ ప్రజలందరి సహకారం నాకు కావాలి. ప్రజలందరూ ఎక్కడ ఏమి జరిగినా కూడా నా నెంబర్ 92479019కు ఆధారాలతో పాటు మీరు నన్ను సమర్పిస్తే మీకు తీసుకువెళ్ళి ఎక్కడ న్యాయస్థానాల్లో నిలబెట్టి ఆ న్యాయస్థానాల ద్వారా ఈ అవినీతి పోలీసుల ఆట కట్టించి వాళ్ళకు తుంచి పడేద్దాం. ఇటువంటి అవినీతి పోలీసులు ప్రజలకు అవసరం లేదు. నిజాయితీ పోలీసులు ఉన్నంత వరకు వాళ్ళకి హీరోలుగా ఓ హోంగార్డ్ అయినా సరే వానికి సెల్యూట్ చేద్దాం, రెండు చేతులు ఎత్తి దండ పెడదాం. అదే అవినీతి వాడు హోమ్ మినిస్టర్ ఉన్నా కూడా వాడిని వేర్లతో పాటు తీసి పడేద్దాం. దానికి అందరూ సహకరించాలనేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే తప్పుడు ఎఫ్ఐఆర్ చేసింటే నాకు వెంటనే నాకు కాల్ చేయండి. జై హింద్, జై భారత్.